హాయ్ అండి, ఈరోజైతే నేను ఓవెన్తో పని లేకుండా, స్టవ్తో పని లేకుండా, మంటతో పని లేకుండా స్వీట్ అయితే తయారు చేసి చూపించేస్తున్నానండి. చాలా సింపుల్ అండి. మనం ఒక కప్పుడు జీడిపప్పు అయితే తీసుకోవాలండి. తీసుకుని వాటిలో ఇలాచీ అయితే వేసుకుని మెత్తగా అయితే పొడి చేసుకోవాలండి. ఇలాగా పొడి చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. దీని తర్వాత మనం షుగర్ కూడా తీసుకుని దాన్ని కూడా మెత్తగా అయితే చేసుకోవాలండి. షుగర్ అయితే ఒక అరకప్పు అయితే పడుతుంది షుగర్. ఇలా అరకప్పు షుగర్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. దాన్ని మెత్తగా పౌడర్ అయితే చేయండి. ఇప్పుడైతే మనం దీంట్లో పాల పొడి అయితే వేసానండి. పాల పౌడర్ ఒక పావు కప్పు అయితే పడుతుంది. పావు కప్పు వేసేసుకోండి. దీని తర్వాత షుగర్ అండి. షుగర్ చూసుకుని వేసుకోండి. ఒక అరకప్పు మనం మిక్సీ పడితే కనుక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది, కానీ అరకప్పు వేసుకోవాలి దీంట్లో పౌడర్ అనేది. మొత్తం శుభ్రంగా మిక్స్ చేసేసుకోండి అవన్నీని. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో చిక్కటి పాలు అనేవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా కలపండి. మరి వెంట వెంటనే పోసారనుకోండి పాలు ఎక్కువ అయిపోతే మళ్ళీ జారుడు కింద వచ్చేస్తుంది పిండి. మనం చపాతీ ముద్దలా అయితే ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకున్న పిండిని మనం రెండు భాగాలుగా అయితే చేసుకోండి. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము, ఎందుకంటే చేతులకు అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఉంచుకున్న పిండిని రెండు రెండు అయితే సమభాగాలుగా అయితే చేసుకోండి. ఇలాగా ఉండల కింద చేసుకున్న తర్వాత మన రోజు ఎసెన్స్ అయితే ఉంటాయి కదండి, అవి ఒక పక్కన రెండు చుక్కలు, ఇక్కడ రెండు చుక్కలు వేసుకుని ఆ రోజు ఎసెన్స్లోనే మన ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకటేమో రెడ్, ఒకటేమో గ్రీన్ అయితే యాడ్ చేశానండి నేను.
ఇలాగైతే కలర్ కలుపుకున్న తర్వాత వాటిని 4 సమభాగాలుగా చేసుకోండి. ఒక్కొక్క ఉండని రెడ్ కలర్ది 4 ఉండలు, గ్రీన్ కలర్ది 4 ఉండలు. ఇంకా చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా చేసుకోండి. ఒక 6 అయితే వస్తాయి బాల్స్ కింద. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రీన్ అయితే తీసుకోవాలండి. గ్రీన్ తీసుకుని దాంట్లో ఆరెంజ్ అయితే పెట్టి ఇలా చుట్టేసి పక్కన పెట్టుకోండి. ఇలా మనకి నచ్చిన షేప్లో అయితే చేయొచ్చండి. నేను అది ఒక క్యాబేజీ లీఫ్ అలా చేశాను దాన్ని. మళ్ళీ ఇంకొక గ్రీన్ అయితే తీసుకోండి. దాంట్లో మనం ఇది రెడ్ కలర్ ఉంది కదా, అది పెట్టేసి మళ్ళీ దాన్ని కవర్ చేసాను గ్రీన్ దాంతో. ఈ స్వీట్ అయితే చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే ఫుడ్ కలర్స్ మానేసేయండి, లేదంటే బీట్రూట్ రసం అయినా వేసుకోవచ్చు రెడ్ కలర్ ప్లేస్లో. ఎక్కువ వాడం కదా ఎప్పుడైనా కదా అని చెప్పి వేసాను. ఇలాగా మీకు ఎలా కావాలంటే అలా అయితే చుట్టుకోవచ్చండి. ఇవి స్వీట్స్ మనకి మౌళ్ళు అయితే చాలా బాగా వస్తాయి. చిన్నపిల్లలు ఆడుకుంటారు చూసారా డవ్, ఆ టైప్ అయితే మనకి ఎలా కావాలంటే అలాగైతే వస్తుంది. ఇంతేనండి. ఇలాగా మనం లోపల కట్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది.
పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి ఈ స్వీట్. మనకైతే ఇంకా ఓవెన్తో అయితే పని ఉండదు, నెక్స్ట్ స్టవ్తో పని ఉండదు, మంటతో పని ఉండదు. ఓన్లీ మిక్సీ, గిన్నె అంతే, పాలు. లోపల ఎర్రగా ఇలాగ పైన గ్రీన్గా చాలా బాగుందండి. అలాగా మనం ఇష్టమైన షేప్స్లో అయితే కట్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, స్వీట్స్ అయితే రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ స్వీట్స్, జీడిపప్పు స్వీట్స్ అన్నమాట. Thank you so much friends watching my video.